ముఖ్యంగా రేపు నవసమాజ నిర్మాణం కోసమని ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది రేపు ఉదయం పది గంటలకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీ జరుగుతుంది ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మేము రెండు వేల సంవత్సరంలో జీవనజ్యోతి స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది ఆ రోజు నూట యాభై మంది స్టార్ట్ చేసి ఈరోజు పదివేల మంది విద్యార్థులకు మనం చదువునందిస్తున్నాం అందిస్తున్నాం ఎంతో మంది విద్యార్థులు ఈరోజు మా స్కూల్ నుంచి బయటికి పోయిన తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో కానీ డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ కలెక్టరేట్ ఆఫీస్లో కానీ గవర్నమెంట్ జాబ్లో చేస్తూ ఉన్నారు కానీ కొంతమంది ఆ విధంగా పోయినారు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు జాబ్స్ లేక కానీ ఇంకోటి కానీ ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది ఇంకొకటి ఆలోచన చేశాం నవసమాజ ఈ నవ సమాజ నిర్మాణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుత సమాజము యువత అనేది పెడుదారు పట్టేదానికి ఎక్కువ స్కోప్ ఉన్న కారణంగా ఈ యువత అటు సైడు మళ్ళకోకుండా మంచి మార్గంలో మళ్ళా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ముఖ్య ఉద్దేశం ఇక్కడ ప్రతి ఒక్క పిల్లవాడి దగ్గర ఇప్పుడు సెల్ ఫోన్స్ ఉన్నాయి ఆ సెల్ ఫోన్స్ ఏ విధంగా ఉపయోగిస్తున్నారు మంచి మార్గానికి ఉపయోగిస్తున్నారు చెడు మార్గానికి ఉపయోగిస్తున్నారా అలాగే ఈ సెల్ ఫోన్స్ రావడం వలన ఇప్పుడు ఒకప్పుడు మనము చూస్తే గమనిస్తే ప్రతి పిల్లవాడు కూడా క్రికెట్ ఖోఖో కబడ్డీ గేమ్స్ అనే ఆడేదానికి ఇష్టపడేవారు కానీ ప్రస్తుత సమాజంలో ఆట అనేదే ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎక్సర్సైజ్ అనేదే లేకుండా పోయి ఈ సెల్ రూపం రావడం వలన వారు ఎక్కువ ఈ సెల్లో అనవసరమైన అంటే కొన్ని బెట్టింగ్స్ రావడం వలన వాటికి అలవాటు పడి వారు చాలా ఇంట్లో డబ్బులను తీసుకురావడము ఫ్రెండ్స్ దగ్గర అప్పులు చేయడము ఈ విధమైన సాంప్రదాయం ఒకటి వచ్చింది దానివల్ల విద్యార్థులంతా నాశనం అయిపోయేదానికి దానికి ఎక్కువ స్కోప్ ఉంది కాబట్టి అది అది ఒక బాధాకరమైన విషయం అలాగే మద్యపానము ధూమపానము డ్రగ్స్ ఇవన్నీ కూడా చాలా అలవాటు ఇది ఒక ఫ్యాషన్ మాది క్రియేట్ అయినాయి ఎందుకంటే ఒకప్పుడు సినిమాలకు మనం వెళ్తే కనుక అది కుటుంబ సమేతంగా చూసే సినిమాలుగా ఉండేవి కానీ ప్రస్తుత సినిమాల్లో ఎలా ఉన్నంటే హీరోలే మద్యం సేవిస్తూ ధూమపానం సేవిస్తూ స్పీడ్ డ్రైవింగ్ డ్రైవింగ్ స్పీడ్గా చేస్తూ ఈ విధమైన డ్రగ్స్ తీసుకుంటూ ఈ విధమైన దృశ్యాలను మనం సినిమాలలో చూస్తున్నాం వీటిని మన యువత అందరూ చూసి అది హీరోయిజంగా భావించి వారు బయట అదే ప్రవర్తన చేయడం వల్ల సమాజం కూడా చాలా దెబ్బతినే స్కోప్ ఉంది కాబట్టి ఎంతోమంది వేల విద్యార్థులు మా స్కూల్ నుంచి కానీ మా కాలేజీల నుంచి కానీ పోయినప్పుడు వారందరికీ మంచి భవిష్యత్తు ఉండాలా చెడు మార్గంలో ప్రయాణం చేయకుండా మంచి మార్గంలో సత్మార్గంలో ప్రయాణం చేయించి మంచి భవిష్యత్తు భావి భర భావి తరాలకు మంచి పునాదులు వేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ మనం చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ ప్రస్తుత సమాజంలో విద్యార్థులే కాదు తల్లిదండ్రుల బాధ్యత కూడా చాలా ముఖ్యం ఎందుకంటే తల్లిదండ్రులు అనేవారు విద్యార్థులకు ఎంతవరకు వారి సౌకర్యాలను చూసి వాటిని వారు నిత్యము వాళ్ళని గమనించుకుంటా వారికి అవసరమైన మాట మాత్రమే ప్రొవైడ్ చేయాలి అనవసరంగా సెల్లులు కొనియడం కానీ అనవసరంగా బైకులు కొనియడం కానీ వారికి అనవసరమైన డబ్బులు ఇవ్వడం కానీ చేయకూడదు ఎందుకంటే ఈ విధంగా మనము అనవ అవసరానికి మించి అనవసరంగా ఇవ్వడం వలన వాళ్ళ భవిష్యత్తుకు మీరే నాశనం చేసిన వారు అవుతారు కాబట్టి ఇక్కడ యువత బాధ్యత ఎంతో ఉందో తల్లిదండ్రుల బాధ్యత కూడా ఈ సమాజంలో అంతే ఉంది కాబట్టి ప్రతి యువత ఈ నవ సమాజ నిర్మాణంలో ప్రతి యువత తల్లిదండ్రులు బాధ్యత వహించి ఈ సమాజాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేసుకుంటూ అందుకోసం ప్రతి ఒక్కరు కూడా రేపు నిర్వహించే ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేసి ఈ నవసి నవనిర్మాణ సమాజాన్ని మన ప్రొద్దుటూర్ నుంచి ఎందుకు స్టార్ట్ చేయకూడదు అది మనమై ఈ స్టార్ట్ చేసి ఈ మన రాష్ట్రాన్ని అంతా కూడా మన అలాగే మన రాష్ట్రంలో మొదలై మన ప్రొద్దు నుంచి మొదలై రాష్ట్రానికి రాష్ట్రం నుంచి మన దేశం వరకు ఈ ఈ విధంగా నవసర్మాన నిర్మాణం స్టార్ట్ చేసి ఆ విధంగా మనం ముందుకెళ్ళి సమాజాన్ని మార్చే విధంగా మనం ముందుకు అడుగులు వేయాలని కోరుకుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్సుమాంజలి జయ హో శుభం భోయార్ ఈ దినం ఒక మహత్తర కా కార్యాన్ని తలపెట్టినాము లోక కళ్యాణార్థం నవ సమాజ నిర్మాణం కోసం సమాజంలో ఉన్న సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను కోసం మేం మా భుజ మీద వేసుకొని ఒక పెద్ద ర్యాలీ కనీ విని ఎరగినటువంటి ర్యాలీ ప్రొద్దుటూరున్నందు ఇరవై నాలుగో తేదీ జరపబోతున్నాం మరి ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే అయితే ఉన్నాయో సూచనగా చెప్పుకోవాలంటే మటకా బెట్టింగ్ మటకా బెట్టింగు క్రికెట్ బెట్టింగు జూదము ట్రిబుల్ రైడింగు షెల్లును నవ సమాజంలో టెక్నాలజీని దుర్వినియోగం కాకుండా యువతను మేల్కొల్పేదాని కోసము మరియు సమాజంలో తప్పటడుగులు వేయకుండా తమ పిల్లలను సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఏ మేరకు ఉన్నది మరి వారి పాత్ర ఏంటి వారు మంచి సంస్కారవంతులుగా తమ పిల్లలను తీర్చిదిద్దుకోవాల్సినటువంటి పాత్ర ఏంటి విద్యా విధానంలో స్కూళ్ళు కాలేజీలు యొక్క పాత్ర ఏంటి మరి సమాజంలో ఈ సమాజంలో ఏదైనా ఒడదొడుకులు ఆందోళనలు వచ్చినప్పుడు సమాజం ఎట్లా రియాక్ట్ కావాలి ఈ అన్ని అంశాల మీద రేపు మేము జరపబోయే కార్యక్రమంలో చాలా ఎక్కువ మంది పాల్గొని విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు మరి మీ అటువంటి ఈ శ్రేయస్సు సమాజ శ్రేయస్సును కోరే కోరే పాత్రికేయులు ఇందులో భాగస్వామి వహిస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతు పడుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జయం శుభ శుభం భూయా